గండికోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైస్సాఆర్ జిల్లా జమ్మలమడుగు నుంచి 14 కిలోమీటర్ల దూరంలో పెన్నా నది ఒడ్డున వెలిసిన గండికోట ఉన్న ప్రాంతాన్ని గిరిదుర్గం అని పిలిచేవారు. క్రీస్తు శకం 1123లో ఈ కోటను మొదటి సోమేశ్వర మహారాజుకు సామంతరాజుగా ఉన్న కాకరాజు నిర్మించినట్టు గండికోట కైఫియత్ తెలుపుతోంది. దీని పరిసర ప్రాంతాల్లో 21 దేవాలయాలున్నాయి. పడమర ఉత్తర దిక్కుల్లో పెన్నా నది ప్రవహిస్తోంది. కోట అంతర్భాగంలో మాధవరాయ, రంగనాథ ఆలయాలున్నాయి. ముస్లిం నవాబుల కాలంలో ఈ ఆలయాలను ధ్వంసం చేశారు. అప్పటి శిథిల శిల్పాలు ఇప్పటికీ దర్శనమిస్తాయి. మీర్ జుమ్లా జామా మసీదును సుందరంగా నిర్మించాడు. కోటలో పెద్ద ధాన్యాగారం, మందుగుండు సామాగ్రి గిడ్డంగి, పావురాల గోపురం, మినార్లు ముఖ్యమైన కట్టడాలు. ఇంతేగాక జైలు, అలాగే రంగమహల్ కూడా ఉన్నాయి. నీటి వసతి కోసం రాజుల చెరువు, కత్తుల కోనేరు, ఇంకా ఇంకా చాలా చెరువులు, బావులు ఉన్నాయి. పెన్నా నది ప్రవాహం ఇక్కడి కొండల మధ్య లోతైన గండిని ఏర్పరచడం వల్ల ఈ కోటకు గండికోట అని పేరొచ్చిందనేది మనందరికీ తెలిసిన విషయం. దీని చరిత్ర 13వ శతాబ్దం యొక్క రెండవ అర్ధభాగంలో మొదలవుతుంది. ఎంతో ఘన చరిత్ర ఈ కోట సొంతం. ఎందరో రాజులు, రాజవంశాల పరాక్రమానికి, నాటి రాజకీయ సామాజిక పరిస్థితులకు ఇది నిలువుటద్దమని చెప్పొచ్చు.